వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. నమస్కారం. ఈరోజు తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామం ఐకేపీ సెంటర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఐకేపీ సెంటర్లు సందర్శించడం జరిగింది. రైతులు ఐకేపీ సెంటర్లో ధాన్యం పోసి నేటికి నెల రోజులు కావస్తున్నా ఎగుమతి కాకపోవడం వల్ల మిగతా ఓట్లను కాంట పెట్టలేనటువంటి పరిస్థితికి ఈ ఐకేపీ సెంటర్లు ఉన్నాయి. కనీస మౌలిక వసతులు ఐకేపీ సెంటర్లు లేక రైతులు ఎండాకాలం నానా అవస్థపడవలసినటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఒక పక్క రైతే రాజు, రైతు రాష్ట్రానికి వెన్నుముక అని చెప్తూ రైతు క్షేమం కోసం ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేస్తే కనీస ఐకేపీ సెంటర్లో మౌలిక వసతులు లేక, మంచినీళ్ళు లేక, టెంట్లు లేక, కుర్చీలు లేక, ఎగుమతులు కాక, కాంటాలు కాక రైతులు నానా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి ఏర్పడ్డది. అంతేకాదు, ఈరోజు ఒక కింటాకి 60 రూపాయలు రైతు ఖర్చు వస్తూ ఉన్నది. రైతు ఇక్కడ ఏ ఖర్చు లేకుండా రైతు ధాన్యం కొనుగోలు చేయాలని చెప్తే రైతు కింటాకు 60 రూపాయల చొప్పున ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అమాలి ఖర్చు, సీపర్ ఖర్చు, సుతినిపోస ఖర్చు, మరి అన్నీ తెచ్చుకున్న తర్వాత రైతుకు మేలు ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. రైతు సంఘంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధున్నా రూపాయి ఖర్చు లేకుండా రైతు తెచ్చిన ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రైతు ధాన్యాన్ని నువ్వు కొనుగోలు చేయకుండా మ్యాచింగ్ పేరుతోని, చెత్త ఉందనే పేరుతోని, తాలు ఉందనే పేరుతోని రైతులను నిలువు దోపిడీ చేస్తే రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్క రైతులకు నువ్వు మేలు చేస్తా అంటున్నావు, ఎక్కడ చేసినావు నీ మేలు? ఇక్కడ మ్యాచర్ చూస్తారు, లోడెత్తారు, బిల్లు కాడికి పోయినాక వాడు మ్యాచర్ రాదంటాడు, అలా తాలుందంటాడు, బస్తాలు తడిచినని చెప్తాడు. అంటే ఇక్కడ రైతు దళాలా లేదా మధ్య దళాలు మోసం చేస్తూ ఉన్నారా? ఇక్కడ ఏం జరుగుతుంది? ఏ విధంగా చూసినా రైతుకే నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ పడతా ఉన్నాయి. అందుకే మేము ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు ఐకేపీ సెంటర్లను నిరంతరం పర్యవేక్షించి రైతుల బాగోగు చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం అధికారుల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ యొక్క ఐకేపీ సెంటర్ సందర్శించిన దాంట్లో రైతు సంఘం సీనియర్ నాయకులు కడారి లింగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం మండల కమిటీ సభ్యురాలు మిట్టపల్లి లక్ష్మి, అదేవిధంగా సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు, వెలిశాల గ్రామ శాఖ చిత్తలూరు సోమయ్య, రైతు సంఘం నాయకులు దూపటి రాములు గారు, ఈ వెలిశాల ఐకేపీ సెంటర్లో ధాన్యం పోసినటువంటి వివిధ రంగాల రైతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ లారీలని ఎమ్మటెమ్మటే లారీలు అక్కడ దిగుమతి అయి తక్షణం ఇక్కడ లారీలు పంపించి లారీల లోటు లేకుండా చూడవలసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది. లేకపోతే రైతులంతా రోడ్లెక్కి ఆందోళన చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం, సెలవు.
తరలించాలి లారీల ద్వారా కాంటబెట్టిన వడ్లను వెంటనే.
తరలించాలి,
తరలించాలి. లారీల ద్వారా కాంటబెట్టిన వడ్లను వెంటనే.
తరలించాలి, తరలించాలి.
కాంటబెట్టాలి మిగతా వడ్లను వెంటనే.
కాంటలు పెట్టాలి.
సహకరించాలి ప్రభుత్వం రైతులకు వెంటనే.
సహకరించాలి.